గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. 10 మంది మేలు, 10 మంది బాగు కూడా గోవింద సేవే అవుతుంది. ఒక వ్యక్తి చూసుకోకుండా నడుస్తూ పొరపాటున ఎదురుగా ఏ మ్యాన్ హోలో ఒక కాలువ ఉండి, లేదంటే ఎదురుగా ఏ వెహికల్లో వస్తూ పడబోయే పరిస్థితి, ప్రమాదం జరగబోయే పరిస్థితి ఉందనుకోండి, పక్కనే ఉంటే చూసిన వాళ్ళు చేయబట్టి గట్టిగా లాగుతారు. లేదా కనీసం కొంచెం దూరంగా ఉంటే కేక పెట్టి అరిచైనా చెప్పి కాపాడే ప్రయత్నం చేయాలి. అంటే ఏమిటి, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా సరే ఎవరినైనా సరే రక్షించే ప్రయత్నం చేయాలి, మంచి విషయాలు తెలియజెప్పే ప్రయత్నం చేయాలి, ప్రమాదాన్ని తప్పించాలి. ఇదంతా కూడా భగవంతుడు మెచ్చుకునే సేవ అన్న విషయం గుర్తుంచుకోవాలి. పూజలే కాదు, ఇలాంటి విషయాలన్నీ కూడా ధార్మికపరమైనవే, భగవంతుడు మెచ్చుకునేవే అని తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు ఒక విషయానికి వస్తాను. ఈ మధ్య కాలంలో నేను బాగా గమనించిన విషయం, మొన్న ఈ మధ్య న్యూస్లో కూడా వచ్చిన విషయం. నేను ఈ విషయాల గురించి అవగాహన కలిగిస్తూ ఒక వీడియో చేయాలి అనుకుంటూ ఉన్నాను. అలాగే ఈ లోపల న్యూస్లో కూడా ఒక విషయం వచ్చింది. సరే, రెండు కలిపేసి ఈ వీడియోలో చెప్పి అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నాను. హైదరాబాద్లో బ్రాండెడ్ కంపెనీ పేరుతోటి నకిలీ ఔషధాలు విక్రయిస్తున్న సుల్తాన్ బజార్లో ఒక ఫార్మా డిస్ట్రిబ్యూటర్స్ నిర్వాహకుల్ని అరెస్ట్ చేసేసారనమాట. నకిలీ ఔషధ విక్రేతల అరెస్ట్ అంటే బ్రాండెడ్ మందుల పేరుతోటి, అంటే అదే ఒక చిన్న కొంచెం మార్పు ఉంటుందన్నమాట. వాళ్ళ ఎంబ్లం, వాళ్ళ పేరుల్లో చిన్న ఒక అక్షరం కానీ ఏదైనా మార్పు ఉంటుంది, మనం కనిపెట్టలేము అనమాట. అలాగ తయారు చేసేసి నకిలీ మందులు అమ్మేసి ప్రజల ప్రాణాలతో ఆటలాడటం. ఈ విషయంలో ఖచ్చితంగా అప్రమత్తం కలిగి ఉండాలి అందరూ. రెండో ముఖ్యమైన విషయం ఏంటో తెలిసిన, యూట్యూబ్లో విపరీతంగా ఈ మధ్య కాలంలో మందుల గురించి యాడ్స్ ఇస్తున్నారు. ఈవెన్ మన ఛానల్లో కూడా ప్లే అవుతూ ఉంటాయి, యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి. మేమేమీ చేయలేమండి, యూట్యూబర్స్ని మేమేమీ చేయలేము. ఈ యాడ్స్ వేయొద్దు, ఈ యాడ్స్ మాత్రమే వేయండి, ఇవన్నీ కూడా యూట్యూబ్కి చెప్పే రైట్ లేదు మాకు. కానీ ఒక వీడియో అయితే చేసి ప్రజలను అప్రమత్తం చేయగలం. గుర్తుపెట్టుకోండి, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ రకరకాలు ఇవి వాడుకోండి అనేసి, హోమియో మెడిసిన్స్, ఇంగ్లీష్ మెడిసిన్స్, రకరకాల మెడిసిన్స్ ఇలాగ వాడేసుకుంటే చాలు వెంటనే తగ్గిపోతాయి అని చర్మ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్ ఇవన్నీ కూడా షాప్ now అంటూ ఒక యాడ్ ఇచ్చేసేసి చూపిస్తున్నారు మందుల గురించి. అలాగే కొందరు మగవారు యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కొన్ని రకాల మందులు, కొన్ని రకాల క్రీములు, వీటిని మగవారికి లైంగిక సామర్థ్యం పెరగడం కోసం అన్నట్లుగా, సంతాన సాఫల్యత పెంచడం కోసం అన్నట్లుగా కొందరు సోషల్ మీడియాలో మగవారు ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళు కొన్ని రకాల మందుల్ని సజెస్ట్ చేస్తూ పెయిడ్ ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. ఈ మందులు కావాలంటే సంప్రదించండి అని ఫోన్ నెంబర్లో ఇవ్వడము, లేదంటే ఆ వెబ్సైట్స్ డీటెయిల్స్ ఇవ్వడము, లేదంటే ఈ మందులు కావాలంటే కొనుక్కోండి షాప్ now అని డైరెక్ట్గా యాడ్ ఇచ్చాడు. మనం అందులో లింక్ క్లిక్ చేసేసామంటే ఆ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఆ ఫోన్పే ఏదో కొట్టేస్తే వాళ్ళు మనకి ఇంటికి పార్సల్ పంపిస్తారు. అలాగే ఇంకొందరు కొన్ని రకాల ట్రీట్మెంట్ల గురించి ఇటీవల కాలంలో వచ్చిన వాళ్ళు కొన్ని హాస్పిటల్స్ గురించి కొన్ని రకాల ట్రీట్మెంట్లు తీసుకోగానే అంతకుముందు ఇలా ఉండేది, ఇప్పుడు అలా అయిపోయింది అనేసి వాళ్ళతోటి పెయిడ్ రివ్యూలు చెప్పిస్తూ కూడా వీడియోస్ అవి వదులుతున్నారు. అలా చెప్పిస్తే కదా మనం కూడా చూసి ఓహో వాళ్ళకి అయిపోయిందంటే నిజమే కాబట్టి మనం వెళ్దామని. గుర్తుపెట్టుకోండి, ఇది సోషల్ మీడియా కాలం. ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి కూడా విషయం ఏమి లేకపోయినా తెగ ప్రచారం చేసేసుకోండి. ఎప్పుడైతే 10 మంది ఒకే విషయం చెప్పేస్తారో నిజమే కాబోలు ఎంతమంది చెప్తున్నారు కదా అని ఎక్కువగా పాపం తెలిసి తెలియని వాళ్ళు అమాయకులు, అందరి చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి అట్రాక్ట్ అయిపోవడం, షాప్ను అని లింక్ క్లిక్ చేసి కొనుక్కునే వాళ్ళు కొందరైతే, ఫోన్లు చేసి తెప్పించిన వాళ్ళు కొందరైతే, ఈ రకరకాల పెయిడ్ రివ్యూస్ చూసేసి పరుగులు పెట్టే వాళ్ళు కొందరు. ఏదో మామూలు వస్తువులు అంటే పోయినా డబ్బు పోతుంది వాడుకుని పడేస్తారు. ఈ మందులకు సంబంధించిన విషయాలండి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఒక ఆయుర్వేదిక్ మందు గురించి తల నూనెలతో సహా ఏదైనా మీకు యాడ్స్ ఇచ్చినా మీరు నమ్మకండి. ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తీసుకోవాలి అనుకుంటే మీకు దగ్గరలో కాస్త వయసు అనుభవం ఉన్న ఆయుర్వేదిక్ వైద్యుడి దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి ఇది అని చెప్పి వాళ్ళు ఏం మందులు ఇస్తారో తీసుకొని వాడుకోండి. అలాగే హోమియో కావాలనుకుంటే హోమియో వైద్యుల దగ్గరికి వెళ్ళి కాస్త అనుభవం ఉన్న వాళ్ళని కలిసి పరిస్థితి అంటే వాళ్ళు ఏంటంటే మన శరీరం పరిస్థితి, వయసు ఎంత, ఇప్పుడు ఏం వాడాలి, వీళ్ళు తీసుకునే ఆహారం ఏంటి, వీళ్ళు ఎలాంటి ప్రదేశాల్లో ఉంటున్నారు, ఇవన్నీ కూడా బేరేజ్ వేసుకొని వేస్ట్ చేసేసుకొని మీకు క్లియర్గా మందులు ఇవ్వడం జరుగుతుంది. అందరిని ఒక ఘాటను కట్టేసి షుగర్ ఉన్న వాళ్ళందరూ ఈ మందులు వేసుకోండి, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళందరూ ఈ మందులు వేసుకోండి, చర్మ వ్యాధులు ఉన్న ప్రతి ఒక్కరు ఈ మందులు వేసేసుకోండి అంటే కుదరదు కదా. మరి ఈ యాడ్స్ అలాగే ఉన్నాయి చూడపోతే. కాబట్టి ఏదైనా ఆయుర్వేదిక్ అయినా, హోమియో అయినా, ఇంగ్లీష్ మందులైనా ఏమైనా సరే మీరు వాడాలి అనుకుంటే దయచేసి ఈ షాపును అనేవి క్లిక్ చేసి కొనుక్కోవడము, యాడ్స్ ఇస్తే చూసేసి నమ్మడము, ఈ పెయిడ్ రివ్యూలు, పెయిడ్ ప్రమోషన్స్ చూసి మోసపోవడం చేయకుండా ఒక అనుభవజ్ఞుడైన మీ కుటుంబ డాక్టర్ని ఎవరైనా సంప్రదించి వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ సలహా సూచనలు తీసుకొనే మందులు వాడుకోండి. ప్రాణాలు తోడు దయచేసి చెలగాటాలు ఆడొద్దు. కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మగవాళ్ళు మగవారిలో లైంగిక సామర్థ్యాలు పెంచడం కోసం అనేసి కొన్ని టాబ్లెట్స్, క్యాప్సూల్స్ కూడా పెయిడ్ ప్రమోషన్స్ చేస్తున్నారు. వాళ్ళ ఛానల్లో మామూలుగా చెబుతూనే ముందు ఇది కొంచెం సేపు చెప్పేసేసి మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ చేయండి అని ఒక 2 నిమిషాలు పెయిడ్ ప్రమోషన్ చేసి ఆ తర్వాత వాళ్ళు వీడియో వాళ్ళు చేసుకుంటారు. అవి కూడా నేను చూశాను. దయచేసి ఇలాంటివి ఏమీ నమ్మకండి. స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మీ ఫ్యామిలీ డాక్టర్ గారి దగ్గరికి, ఒక అనుభవజ్ఞుడైన వైద్య నిపుణుడి దగ్గరికి వెళ్ళి వివరాలన్నీ చెప్పేస్తే వాళ్ళు మీ శరీరం తీరు, మీరు తీసుకునే ఆహారం, మీ వయసు, ఎప్పటి నుంచి వ్యాధి ఉంది, మీరు ఎలాంటి వాతావరణంలో ఉంటున్నారు, అంటే సముద్ర తీరాలు లేదంటే చల్లటి ప్రాంతాలు, ఇలాంటి వాతావరణాలు కూడా ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాయి. ఇవన్నీ తెలుసుకొని వాళ్ళు ఒక అంచనా వేసేసి మనకి సమస్య ఏమిటి అనేది దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేస్తారు, మందులు ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, ఈ మందుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదన్నా ఈ డయాబెటీస్, బీపీ ఉన్న వారు రెగ్యులర్గా ప్రతి నెల మందులు కొనుక్కొని వాడుకుంటూ ఉంటారు కదా. ఏదైనా ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ప్రతి నెల మందులు కొనుక్కోవాలి. ఇలా మందులు కొనుక్కోవాల్సి కూడా చూసుకోండి. మంచి ఎవరైతే ఈ మెడిసిన్స్ అన్నీ కూడా ఒరిజినల్గా అమ్మే ఫార్మా షాపులు ఉంటాయి కదా, బ్రాండెడ్ ఫార్మా షాపుల్లోనే మందులు తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఎవడ పడితే వాడు డిస్ట్రిబ్యూటర్ల దగ్గర వెళ్ళేసేసి ఏదో డిస్కౌంట్ ఇస్తున్నారు కదా అని చెక్ ఎందుకంటే ఆ మెడిసిన్ మంది ఏదైతే ఉంటుందో పేరు జస్ట్ ఒక చిన్న అక్షరం కానీ ఒక చిన్న ఆకారం కానీ చేంజ్ చేసేసి అదే బ్రాండ్ పేరుతో అమ్మేస్తారనమాట. మనకు అసలుకి జాగ్రత్తగా చూసి తప్పితే చెప్పలేము అసలుకి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఇది ప్రాణాలకు సంబంధించిన విషయం. ఇలాంటి నకిలీ డిస్ట్రిబ్యూటర్స్ కొందరు నకిలీ మందులు అమ్ముతున్న వాళ్ళు దొరికితే హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. మన సోషల్ మీడియాలో యాడ్స్ కూడా తక్కువేం కాదు, ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మందులు ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళతో డాక్టర్లు అయినట్టు. అది చాలా తప్పండి, చట్టరీత్యా నేరం కూడా. కానీ సోషల్ మీడియా విషయంలో క్రైమ్ తక్కువ, అంటే పెద్ద చర్యలు తీసుకోవట్లేదు కాబట్టి వీళ్ళు ఆటలు సాగుతున్నాయి. మీ ప్రాణాలు మీకు చాలా ప్రియమైనవి, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఇలాంటివి ఏమీ నమ్మొద్దు. ఆదివాసీ తలనూరల దగ్గర నుండి, వేసుకునే మందుల దగ్గర నుండి, ఏది కూడా తినే వస్తువుల దగ్గర నుండి, అంటే హెల్త్ కోసం ఇది తినండి అది తినండి, చ్యవన్ప్రాష్ లాంటివి మీరు ఆన్లైన్లో చూసి, సోషల్ మీడియా యాడ్స్ చూసి, ఇన్ఫ్లుయెన్సర్లు పెయిడ్ ప్రమోషన్లు చూసి, ఎవరో ఒకరు మాకు తగ్గిపోయి బాగున్నామని చెప్పే పెయిడ్ రివ్యూస్ చూసి నమ్మకండి. మీ ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మీ పరిస్థితి చెప్పి వాళ్ళు ఇచ్చిన మందులు వాడుకొని, వాళ్ళు ఇచ్చిన పథ్యం, వాళ్ళు చెప్పిన పథ్యం చేసి ఆరోగ్య నియమాలు పాటిస్తే మీ ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి నమ్మి మోసపోయి ఇలాంటివన్నీ వాడేసి ప్రాణాల మీద తెచ్చుకోకూడదని ఒక సామాజికపరమైన అవగాహన కోసము ఈ వీడియో చేస్తున్నాను. 10 మంది బాగు గురించి మనం చేసే ప్రతి ఆలోచన, మనం చేసే ప్రతి అడుగు కూడా భగవంతుడి సేవ, గోవింద సేవ అవుతుంది. ఈ విషయం గమనించాలి. భక్తి అంటే లేదా జ్ఞానము అంటే కేవలం పూజలు కాదండి. 10 మంది బాగు కోరుకోవాలి, సమాజ క్షేమం కోరుకోవాలి. అదే అసలు సిసలైన గోవింద సేవ. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.